Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నెట్ జడ నేను ఎలా వేశాను అన్నది మీతో షేర్ చేసుకుంటానండి. దానికన్నా ముందుగా ఒక చిన్న విషయం మీతో చెప్పాలనుకుంటున్నానండి. పూలు అల్లటం గనక వస్తే మన కాళ్ళ మీద మనం నిలబడచ్చు. అదేంటి అని అనుకుంటున్నారా? చెప్తానండి. ముందు ఇంతకీ ఈ నెట్ జడకు కావాల్సినవి ఏంటి? టేపు, మొలతాడు, నందివర్ధనం పూలు, అలానే ఆ పక్కనే కనిపిస్తున్న సూది దారం. ఈ నాలుగుంటే చాలండి, చక్కగా పూల జడ తయారు చేయొచ్చు. ఈ మొలతాడు ఎందుకు ఏంటి అన్నది చెప్పాలా? చెప్పనా? చెప్తానండి. ఉండండి ఉండండి. ఆల్రెడీ 2 సూదులు తీసుకున్నాను. 2 కాదు 4 తీసుకుంటే ఇంకా ఈజీ అండి. అబ్బా బోల్డ్ అంత టైం ఉంది కదా, ఎందుకంత హడావిడి అని చెప్పి నేను రెండే రెండు సూదులు తీసుకున్నానండి. ఈ 2 సూదులు కూడా సూదికి దారం ఎక్కించడానికి రెడీ అవుతున్నాను. ఒకేసారి సూదికి దారం ఎక్కిస్తున్నానండి. ఇందాక నేను మీకు ఏం కొటేషన్ చెప్పాను? ఈ పూలు అల్లటం గనక వస్తే మన కాళ్ళ మీద మనం నిలబడచ్చు, అంటే ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా మనం హ్యాపీగా ఉండొచ్చు. అవునండి. ముందుగా మనం ఒక పని నేర్చుకుంటున్నప్పుడు ఎవరికి ఈ పని నేర్చుకుంటున్నప్పుడు ఎవరికి ఉపయోగం? ఎదుటి వాళ్ళకా మనకా? మీరే చెప్పండి. మనకి. మనము ఎల్కేజీలో జాయిన్ అయితేనేగా పిహెచ్డి చేసేది. అంటే పిహెచ్డి దాకా ఎందుకు వెళ్ళావు? ఫస్ట్ క్లాస్ ఉంది, 7th ఉంది, 10th ఉంది, ఇంటర్ ఉంది, ఇంజనీరింగ్ ఉంది, ఆ తర్వాత పిహెచ్డి. లేదు ఏ డిగ్రీ అయినా సరే, ఏ డిగ్రీ చేయాలన్నా ఏం చెయ్యాలి? ఏబిసిడీలు అఆలు నేర్చుకోవాల్సిందేగా. అదేనండి, ఎల్కేజీ చదవాల్సిందే కదా. అలానే మనం ఒక వర్క్ నేర్చుకుంటున్నప్పుడు ఆ వర్క్కి తగ్గట్టు ఇదిగో ఇలా ఎంత కొలత ఏం చేస్తున్నాను, మనము ఈ పూల జడ చేయాలంటే ఆ హైట్కి తగ్గట్టు కొలత తీసుకోవాలి. సరే, ఇంతకీ మధ్యలో అటు వెళ్ళానండి. ఇప్పుడు ఒకసారి నేను చెప్పే మాట వినండి. ఏ వర్క్ నేర్చుకోవాలన్నా మనకి బేసిక్ అన్నది తెలియాలి. ఏ చదువు చదవాలన్నా మనకి ఎల్కేజీ, యూకేజీ, అదేనండి ఏబిసిడీలు ఆలో తెలుసుకోవాలి. అలానే మనకి ఒక వర్క్ నేర్చుకున్నప్పుడు ఎవరికి ఉపయోగం అనేది ఇందాక చెప్పాను కదా, మనకే ఉపయోగం ఫస్ట్. అసలు వేరే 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 ఎందుకండి, మనము ఈ పూలమాల కనుక నేర్చుకున్నామనుకోండి మనకి ఎంత ఉపయోగం. లేదా మనం బజార్ నుంచి అదే బయట మార్కెట్లో అమ్ముతారు కదా పూలు, ఆ పూలు కొనుక్కొచ్చుకోవాలి అంటే కొనుక్కొచ్చుకోవటం ఓకే, పూల మాల కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి 5 రూపాయలు 10 రూపాయలు, ఏమండి ఒక 5 రూపాయలు ఇవ్వరా, ఒక మూర పూలు కొనుక్కొచ్చుకుంటానని మన పార్ట్నర్ని, మన హస్బెండ్ని, మన నాన్ని, మన అన్నయ్యని ఎవరినో ఒకళ్ళని అడగాలి.
అదే సంపాదన మనమే సంపాదించుకున్నామనుకోండి, వాళ్ళని అడిగే పనేముంది? మనం ఏ బజారుకు వెళ్ళినప్పుడు ఈ కనకాంబరాల మాల, ఈ మల్లెపూల మాల, ఆ గులాబీల మాల అలా కొనుక్కొచ్చుకుంటాం కదా. అది 5 రూపాయల 10 రూపాయల అన్నది మన చాయిస్, మన ఇష్టం. మనము మనకు కావాలనుకున్న దాన్ని బట్టి తెచ్చేసుకుంటాం. అలానే ఇప్పుడు పూల జడ అనుకోండి, ఎవరు పెట్టుకుంటారు? ఫంక్షన్ ఉన్న పాప పెట్టుకుంటుంది. అదే విడివాళ్ళు అనుకోండి, ఎప్పుడైనా సరే వేణీలు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, అలానే మాల ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అందుకే ఫస్ట్ మనకు ఉపయోగపడుతుంది, ఆ తర్వాత ఎదుటి వాళ్ళకి. ఆ ఎదుటి వాళ్ళు ఎవరు అంటే మన పక్కనున్న వాళ్ళు ఎవరైనా ఎమ్మాయి ఈ పూలమాల చేసిస్తావా అని అడిగితే మన ఇంట్లో వాళ్ళకి అనుకోని చక్కగా మనమైనా పూలు కొనుక్కొచ్చి చేసిస్తాం, లేదా వాళ్ళు పూలు తీసుకొచ్చి ఇచ్చినా చేసిస్తాం. అలా కాదు, మనం చక్కగా చేసిస్తానండి అని చెప్పి చక్కగా ఆ ఫ్లవర్ వేణికి తగ్గట్టుగా 100 రూపాయలు, 200, 500 తీసేసుకుంటున్నాం. అవునా కాదా? అదే నేర్చుకోలేదనుకోండి, ఆ 500 ఆ 200 మనం మన ఇంట్లో ఉన్న మన వారిని అడిగి డబ్బులు తీసుకెళ్ళి మనీ కొనుక్కొచ్చుకోవాలి. దీనికన్నా ఏది బెస్ట్? రెండు బెస్టే. ఓపికందా నేర్చుకో, ఓపికందా నీకు మనకి ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా చక్కగా పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇంకా ఓపిక ఉందా బయట వాళ్ళకి మనం చేసి వేడి నీళ్ళకి చన్నీళ్ళు అంటే ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా మనం ఉంటాం ఫస్ట్, తర్వాత వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు మన ఫ్యామిలీకి మనం ఉపయోగపడతాం. నేనంతేనండి చేస్తుంది. నేను చక్కగా ఇదిగో ఇలా పూలమాల చేశాను అనుకోండి, పూల వేణీలు చేశాను అనుకోండి, ఇదిగో ఇలా పూల జడలు చేశాను అనుకోండి, మరి ముందు నాకు ఉపయోగపడుతుంది. నేను వెళ్ళే ప్రతి ఫంక్షన్కి నేను పెట్టుకుని వెళ్తాను. అదేనండి వేణీలు. అదే జడలు చేశాను అనుకోండి, అవతల వాళ్ళు ఎవరైనా సరే నన్ను అడిగారనుకోండి, ఇదిగో దీనికి ఇంత ప్రైస్ అని నిలబెట్టి 2000, 1500, 3000, 4000, 5000 అని చెప్పి నిలబెట్టి డబ్బులు తీసుకుంటాం. మరి ఇప్పుడున్న ట్రెండ్ ఏంటి? ఈ పూల జడలు. ఈ ట్రెండ్కి తగ్గట్టుగా నేను ఎప్పటికప్పటికి ట్రెండ్కి తగ్గట్టే పూల జడలు చేస్తానండి. చక్కగా ఆ జడకి తగ్గట్టు డబ్బులు అడుగుతాను. మనకు తెలిసిన వాళ్ళు అనుకోండి ఒక 10 రూపాయలు తక్కువ ఉంటుంది, తెలియని వాళ్ళు అనుకోండి ఉన్న రేటు తీసుకుంటాను. అది కూడా సీజన్ని బట్టి. సీజన్లో ఒక్కోసారి మల్లెపూలు చాలా తక్కువ రేటుకు దొరుకుతాయండి. అదే ఈ డిసెంబర్ నెలలో, జనవరి నెలలో అనుకోండి పిచ్చ కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫిబ్రవరి నెల వచ్చింది, ఇంకొక 10-15 రోజులు ఆగండి, మల్లెపూలు కొంచెం చవకగా ఉంటాయి. అదే గులాబీలు అనుకోండి, ఇప్పుడు గులాబీలు చాలా తక్కువ రేటు ఉంటాయండి. ఆ తక్కువ ఎంతో చెప్పనా, పువ్వు వచ్చి 10 రూపాయలు. అదే మే, జూన్ ఆ టైంలో అనుకోండి, పువ్వు వచ్చి 20 రూపాయలు గులాబీ పువ్వు పెట్టి కొనాలి. మరి ఏది బెస్ట్ అండి? ఏదైనా రేటు ఉంటుంది కదా, రేటుకు తగ్గట్టు నేను రేట్ అయితే చెప్తానండి. ఈ గులాబీల వేణి ఇంత కాస్ట్, ఈ మల్లెపూల వేణి ఇంత కాస్ట్, ఇదిగో ఈ నెట్ జడ ఇదిగో ఇంత కాస్ట్. ఇప్పుడంటే చలికాలం కాబట్టి ఈ నందివర్ధనం పూలు దొరుకుతున్నాయి. రేపు పీక్ సమ్మర్లో చూడండి, అసలు నందివర్ధనం పువ్వు దొరికితే అప్పుడు అడగండి, వడగాలులకి చెట్టు మొత్తం ఎండిపోయి రాలిపోయి పూలు అస్సలు ఉండవండి. అదే చలికాలంలో అనుకోండి పూలు బాగానే ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ చలికాలానికి మంచుకి చీడబట్టి పాడైపోతాయి. ఏ సందర్భంలో అయినా సరే పూలకి ప్రాబ్లం ఉంటుంది. అయినా సరే మనం పూలు కొనుక్కొచ్చుకున్నామా, ఇలా వేణీలు జడలు చేసిచ్చామా, మరి మన కాళ్ళ మీద మనం నిలబడ్డట్టేగా. అలానే ఈ ఇంకొకళ్ళ మీద ఆధారపడాల్సిన పని లేదు. అందుకే స్టార్టింగ్లో చెప్పింది, పూలు అల్లటం కనుక వస్తే మనం వేరొకరి మీద ఆధారపడాల్సిన పని లేదు, మన కాళ్ళ మీద మనం నిలబడవచ్చు అన్నట్టు. ఒక పూలేనా, టైలరింగు, అలానే మగ్గం వర్కు, హ్యాండ్ వర్కు, అలానే హెయిర్ స్టైల్స్, మెహందీ పెట్టడం. అసలు బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుంటే ఎంత ఆదాయం అండి, ఎంత ఆదా మీరే చెప్పండి. ఆదాయం సంగతి పక్కన పెట్టండి, ఉంటుంది ఆదాయం, కానీ ఓపిక సహనం బా చాలా కావాలండి. అది ఆ ఓపిక సహనం పుష్కలంగా ఉంటేనే బ్యూటీషియన్ కోర్సులో జాయిన్ అవ్వాలండి. లేదంటారా, ఇదిగో ఇలా శారీ డ్రాపింగ్, శారీ ప్లీటింగ్, ఇలా పూల జడలు, ఇలా మెహందీ, చీర కట్టడం, ఇవన్నీ నేర్చుకుంటే మరి మనకి బోల్డంత ఆదాయం కదా. ఇంకోళ్ళ మీద ఆధారపడాల్సిన పని లేదు, మన కాళ్ళ మీద మనం నిలబడచ్చు. ఏమంటారు? నేను చెప్పిన వాటిలో ఏమైనా అబద్ధం ఉంది అంటే మరి మీరే నాకు చక్కగా కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతకీ నేను మీతో అలా మాటల్లో పడిపోయి మన కాళ్ళ మీద మనం నిలబడే విషయం గురించి అలా చెప్తూ ఇదిగో నేనైతే ఈ నెట్ జడ కంప్లీట్ చేశాను. ఒక నెట్ జడ తయారు చేయాలి అంటే 2-3 గంటల టైం తీసుకుంటుందండి. కొత్త వాళ్ళకి అనుకోండి 4-5 గంటలు పడుతుంది. నాకంటే అలవాటు ఉంది కాబట్టి నేను టైం అలా గమనించేసుకొని ఇలా చేసేస్తాను కాబట్టి మొత్తానికి నేను అనుకున్న టైంకి అటు ఇటుగా అయిపోయింది. అంత పెద్ద వీడియోని ఒక్క 10 నిమిషాల పాటు ఇదిగో ఇలా ఇంత షార్ట్కట్లో మీతో షేర్ చేసేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని ఎన్నోసార్లు అంటూ ఉంటాను కదా. షేర్ చేశారనుకోండి నలుగురికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి అసలు మీకే ఉపయోగపడుతుంది కదా. మరి మన కాళ్ళ మీద మనం నిలబడ్డాము అంటే మనకి ఎంత హ్యాపీ, ఇంకొకరికి హెల్ప్ చేస్తున్నామన్న దాంట్లో కూడా తృప్తి ఉంటుంది. అలానే ఇప్పుడైతే నెట్ జడ కంప్లీట్ చేశానా, నెక్స్ట్ ఏంటి మరి ఈ జడకి తగ్గట్టుగా పైన వేణీలు తయారు చేయాలిగా. ఆ వేణీలకు సంబంధించిన పూలు ఏం పూలు అన్నది ఇప్పుడు ఆ పూలమాల కట్టడానికి రెడీ అవుతూ మిగిలిపోయిన ఈ నందివర్ధనాల్ని మళ్ళీ నాకు 2-3 రోజుల తర్వాత కనకాంబరాల మాల కడతానండి. ఆ మాలకు ఉపయోగపడతాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి రెడీ అయ్యాను. ఇవిగోండి ఈ నందివర్ధనం పూలతో కూడా ఇప్పుడు వేణీలు తయారు చేస్తాను. ఆల్రెడీ హాఫ్ శారీ ఫంక్షన్కి నెట్ జడ ఎలా వేశాను, అలానే ఓణి ఎలా ప్లీటింగ్ చేశాను, అలానే ఫేస్ మేకవర్ ఎలా చేశాను, అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే అదేనండి రెండోసారి చెప్తున్నాను, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో.